హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha kitchen. ఈరోజు వీడియోలో బొంబాయి రవ్వ, అదేనండి ఉప్మా రవ్వతో టేస్టీగా కేక్ని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక మిక్సీ గిన్నెని తీసుకుని ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకుని స్మూత్ పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుని మరలా అదే మిక్సీ గిన్నెలో అరకప్పు పంచదార, ఇంకా ఎక్స్ట్రా 2 టేబుల్ స్పూన్ పంచదారను వేసుకొని స్మూత్ పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా అయితే స్వీట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం స్వీట్ తక్కువగా ఇష్టపడేవారు అరకప్పు పంచదారను వేసుకొని స్మూత్గా షుగర్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని ఉప్మా రవ్వ పౌడర్లోకి వేసుకొని నెక్స్ట్ ఇందులోకి అరకప్పు ఫ్రెష్ పెరుగును వేసుకొని 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ బదులుగా 2 టేబుల్ స్పూన్ల మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. మిల్క్ పౌడర్ వేసాక ఇందులోకి పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని యూజ్ చేస్తున్నానండి. ఆయిల్ బదులుగా బటర్తో చేసుకోవచ్చు. cake టేస్ట్ చాలా బాగుంటుంది. కేక్కి నెయ్యి కానీ వేరుశనగ నూనె కానీ వాడకూడదు. నెక్స్ట్ ఇందులోకి 3/4 కప్పు కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకొని పావు టీ స్పూను వెనిలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నాను. ఎసెన్స్ లేకపోతే పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ వేసాక విస్కర్తో బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 30 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. 30 మినిట్స్ అయ్యాక బ్యాటర్ కొంచెం థిక్గా అవుతుంది. నెక్స్ట్ ఈ బ్యాటర్లోకి ఒక జల్లెడ పెట్టుకొని ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని, పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకుని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. బ్యాటర్ కొంచెం థిక్గా ఉంటే 1 or 2 table spoon పాలని యాడ్ చేసుకోవచ్చండి. పాలను యాడ్ చేసుకున్నాక మొత్తం బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు cake బ్యాటర్ రెడీ అయిపోయింది. కేక్ని బేక్ చేసుకోవడం కోసం cake టిన్ని తీసుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ గిన్నెంతా స్ప్రెడ్ చేసుకొని అందులోనే ఒక టీ స్పూన్ మైదా పిండిని వేసుకొని గిన్నె అడుగు భాగంలో స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా వేసుకోవచ్చు. మైదా పిండి డస్ట్ చేసుకున్నాక cake గిన్నెలోకి cake బ్యాటర్ అంతా వేసుకొని cake గిన్నెని 2 సార్లు ట్యాప్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు cake బేక్ చేయడం కోసం ఆల్రెడీ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న గిన్నెని పెట్టుకొని సెంటర్లో స్టాండ్ని పెట్టి మూత పెట్టి 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. 10 నిమిషాలు అయ్యాక ఇందులో cake గిన్నెను సెంటర్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 20 నుంచి 20 నిమిషాలు బేక్ చేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో ఇంకొక 20 నిమిషాలు బేక్ చేసుకోవాలి. టోటల్గా 40 నుంచి 45 మినిట్స్ బేక్ చేసుకోండి. బేకింగ్కి పర్టికులర్గా ఇంత టైం అని ఉండదు, మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ cake బేక్ అవుతున్న మధ్యలో టూటీ ఫ్రూటీని యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే టూటీ ఫ్రూటీకి బదులుగా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. 45 మినిట్స్ అయ్యాక కంప్లీట్గా cake బేక్ అయ్యాక నైఫ్తో కానీ టూత్పిక్తో కానీ గుచ్చి చూస్తే క్లీన్గా వచ్చేస్తే cake పర్ఫెక్ట్గా బేక్ అయినట్లు. కొంచెం తడిగా ఉన్నట్లయితే ఇంకొక 5-10 నిమిషాలు బేక్ చేసుకోవచ్చు. వీడియోలో చూస్తున్నారు కదా, cake అలా రావాలి. cake బేక్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి cake గిన్నెను బయటకు తీసేసి కంప్లీట్గా చల్లారాక నైఫ్తో గిన్నెను స్క్రాప్ చేసి cake గిన్నెపై ప్లేట్ పెట్టి బోర్లిస్తే cake గిన్నె లైట్గా తడితే cake ఈజీగా ఊడి వచ్చేస్తుంది. తర్వాత కేక్ని రివర్స్ చేసుకుంటే మన rava cake రెడీ అయిపోయింది. వీడియోలో చూస్తున్నారు కదా, cake చాలా స్పాంజీగా వచ్చింది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మైదా పిండి ఇష్టపడిన వారు ఇలా రవ్వతో కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా స్నాక్స్లా కేక్ని ప్రిపేర్ చేస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ఒకసారి ఈ విధంగా బొంబాయి రవ్వతో కేక్ని ప్రిపేర్ చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha kitchen తెలుగింటి రుచులు.